ఫ్రెండ్స్, మనకి ఏదంటే 1 అవర్ అయితే పట్టిందండి బోర్డ్స్ అన్ని కూడా కలెక్ట్ చేయడానికి. ఎందుకంటే మీకు చెప్పిన లాస్ట్ టైం వీడియోలో ఏంటంటే గూడు అనేది మార్చేస్తున్నానని చెప్పేసి చూసాం, ముఖం అయితే అలాగైపోయిందో. ఎందుకంటే 1 అవర్ నుంచి ఇంకా పిచ్చి కుక్కలా వెతకడం అట్లా గురించి ఈ పక్క పడుకుంటే ఆ పక్కే, ఆ పక్క పడుకుంటే ఈ పక్క అనేది ఎగిరిపోతుంది. బట్ ఏదో అయితే పట్టేసుకున్నాను, మొత్తాన్ని కూడా పట్టేసుకొని మామూలుగా నా దగ్గర సింగిల్ కేసులు అయితే వేసేసాను. మీకు గూడు చూపిస్తాను మీకు అనేది బ్యాక్ క్యామ్ పెట్టి. ప్రస్తుతానికి అయితే అంటే గూడు అనేది తీసుకొచ్చేసానండి. తీసుకొచ్చి చూస్తున్నాను కదా గూడు అనేది మీకు అనేది మొత్తం ఈ పక్క పట్టుకుంటే ఈ పక్క వెళ్ళిపోయి, ఈ పక్క పట్టుకుంటే ఈ పక్క వెళ్ళిపోయింది. అలా చాలా ఇబ్బంది పెట్టేసి 1 అవర్ పట్టింది బోర్డ్స్ని కలెక్ట్ చేయడానికి. ఎందుకంటే బీడింపేలు కాబట్టి అలాగే ఇట్లకంటే ఫుల్ ఫెదర్ ఉన్నంత అంటే ఎక్కువ ఎగిరిపోతుంది, ఇటు పక్క నుంచి అటు పక్క ఇటు ఎగిరిపోతుంది, దొరికే కదా. ఎందులో ఏంటంటే మనం ముందు నుంచి కూడా ఇట్లా ఎక్కువ పట్టుకోం కదండి. జస్ట్ ఏంటంటే పిల్లలు పెట్టినప్పుడు అది పిల్లలు వచ్చినప్పుడు ఓన్లీ పిల్లలు తీస్తాం తప్ప ఇట్లా ఎప్పుడు మనం డిస్టర్బ్ చేయలేదు కాబట్టి వాటికి అనేది ఫుల్ ఫ్లయింగ్ అనేది అలవాటు అయిపోయింది వాటికి. అందువల్ల కొంచెం ఇబ్బంది పెట్టే ఇప్పుడు చూస్తాం కదా, పాట్స్ అన్ని కూడా తీసేయాలి. తీసి ఇప్పుడు ఏంటంటే ఇట్లా అనేది అరలకని చేసేస్తానండి. చూసాను అరలకని చేసేస్తాను. మ్యాక్సిమం నేను అనుకుంటున్నాను 8 అరలు అయితే చేద్దాం అనుకుంటున్నాను. బట్ 8 అరలు అయితే పర్లేదు, కానీ 6 అరలైనా పర్లేదు. అరలు ఎలా చేద్దాం అనుకుంటున్నాను అంటే ప్రజెంట్ అయితే ఫస్ట్ మామూలుగా పొద్దునుంచి ఏమనుకున్నాను అంటే ఇలా తినంగా పెట్టేద్దాం అనుకున్నాను, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పెట్టేద్దాం అనుకున్నాను. మళ్ళీ ఇప్పుడు సడన్గా డిసిషన్ మార్చుకున్నాను, ఎలా పెడదాం, ఎలా ఒక అర కింద ఒక అర కింద ఒక అర పెడదాం అనుకుంటున్నాను. బట్ ఏదేమైనా సరే ఫస్ట్ పాట్స్ తీసిన తర్వాత ఆలోచిస్తానండి ఎలా చేయాలనేది. బట్ ఏదైనా కంప్లీట్గా తయారైన తర్వాత మీకు పెడతాను. బట్ ఇది తయారు చేసిన వీడియో పెట్టమంటే మాత్రం మనకు అనేది కొంచెం అవదని మీకు చెప్పాను. నాకు నేనే వీడియోలు తీసుకోవాలి, నాకు నేనే అనేది మీకు అనేది గూడు తయారు చేసుకోవాలి. ఇంకా వేరే మనిషి సాయం అయితే లేకపోవడం ఏంటంటే మనం ఇలా చేసుకోవస్తుంది. ఒకప్పుడు బిఫోర్ ఏంటంటే మా మిస్సెస్ అనేది తోడు ఉండేది, ఏంటంటే తన వీడియో తీసేది నేను చేసేవాడిని. బట్ ఇప్పుడు మనకనేది మనం ఒకలే చేసుకోవాలి కాబట్టి ఈ పరిస్థితి అయితే వచ్చింది. మ్యాక్సిమం చిన్న చిన్న కిప్పింగ్స్ అయితే పెడదాం అనుకుంటున్నాను. బట్ అయితే మాత్రం కంపల్సరీ ఈ వీడియోలోనే పెడతానండి కిప్పింగ్స్ అనేవి చిన్న చిన్నవి అనేది ఎలా చేస్తున్నాను అనేది. ఇప్పుడైతే పాట్స్ అనేది తీసేస్తాను. పాట్స్ అని తీసేసి మనం అనేది మొత్తం ఈ కర్రలు గిర్రలు అన్నీ ఓపెన్ చేసేసి మొత్తం గూడు అంతా ఓపెన్ చేసి సింగిల్ కేసు అయితే తయారు చేసేద్దామండి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే గూడు అయితే తయారైపోయిందండి. చూసాక ఫేస్ అయితే అలాగైపోయింది. అంటే పొద్దున్న 9 గంటల స్టార్ట్ చేస్తే ఇప్పుడు మనకు అనేది ఏంటంటే దాదాపుగా అంటే 4:30 అంటే 4:45 అయితే అవుతుంది. ఇప్పుడు దాకా అయితే అదే పని పడిందండి మీకు అనేది. అంటే వీడియో అనేది షూట్ చేయలేకపోయాను. బట్ అంటే ఇప్పుడు మీకు గూడు అనేది ఎలా ఉందో ఎలా తయారు చేసి మీకు చూపిస్తాను. మరి అంటే మనం గూడు అనేది ఒకరికి ఇచ్చేయచ్చు, అంటే వాళ్ళు తయారు చేసుకుని మనం ఎంత కొంత అమౌంట్ ఇచ్చి తయారు చేయొచ్చు. కానీ మనం ఓన్గా తయారు చేసుకుంటే కొంచెం సాటిస్ఫాక్షన్ అనేది ఒక మీకు అర్థం అవుతుంది. ఎందుకంటే మనం ఓన్గా తయారు చేసుకుంది అనేది ఒక ఆనందం అయితే వస్తుంది. ఇప్పుడు నేను చూపిస్తాను మీకు అనేది గూడు అనేది ఎలా ఉంది అనేది. చూస్తున్నా కానీ గూడు అయితే అలా తయారు చేయడం జరిగిందండి. చాలా బాగా వచ్చింది. ఈసారి అయితే మాత్రం ఇంకా మనకు అనేది దాదాపుగా అంటే ఒక 2 years 3 years అయితే మనకు అనేది కంప్లీట్గా కాసేద్ది గూడు అనేది. చూస్తున్నా కదండి, ఆల్రెడీ ఫీమేల్స్ మేల్స్ కూడా చక్కగా అనేది పాట్లకి అయితే వెళ్ళిపోతున్నాయి. అంటే అంత బాగా నచ్చింది గూడు అనేది. మీకు నేను చూపిస్తాను. చూస్తున్నా కదండి, ఫీమేల్ మేల్స్ అనేది చక్కగా అనేది గూడ్లకి కుండలకి అయితే వెళ్ళిపోతున్నాయి. మరి ఏంటంటే ఇప్పుడు నేను వీడియో తీస్తాను చెప్పి కంగారు ఎక్కిపోతున్నాయి. చూస్తున్నా కదండి, చాలా బాగా వచ్చింది గూడు అనేది. అంటే ఇది ఒక అర, నెక్స్ట్ ఇది ఒక అర, నెక్స్ట్ ఇది ఒక అర వచ్చింది, ఇది ఒక అర వచ్చింది. అలాగే 6 అరలు అయితే వచ్చాయి, ఎక్కువ రాలేదు.
హైట్ కూడా వచ్చింది, బాగా హైట్. అంటే ఈ సారి అనేది మనకు అనేది ఏంటంటే మంచి, అంటే మనకు అనేది ఒక 2 years 3 years అనేది మనకు రావాలని చెప్పేసి అలా తయారు జరిగింది. అంటే 2-3 సంవత్సరాలు అనేది ఈ గూడెని ఇంకా ఎక్స్టెండ్ చేయకూడదు అని చెప్పేసి ఉద్దేశం అనేది మనం తయారు చేయడం జరిగింది. చూస్తాం కదండి, మేల్ ఫీమేల్స్ అని చూడండి అలాగైతే మూమెంట్ అయితే మీకు కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ మూమెంట్ అనేది ఏంటంటే ఆటోమేటిక్గా బ్రీడింగ్ పేసే కాబట్టి ఆటోమేటిక్ జరిగి ఉంటుంది. నేను పెద్ద చూపించే అవసరం లేదు. ఇంకా ఏంటంటే ఇప్పుడు పాట్స్లోకి వెళ్ళంగా అయితే రెడీ అవుతున్నాయి, సిద్ధం అయితే అవుతున్నాయి. ఆడే పాట్స్లోకి అనేది పెట్టి ఒక పావుగంట అయితే అవుతుంది. బట్ పాట్స్లోకి అనేది వెళ్ళి వస్తున్నాయి. ఇంకా ఏంటంటే మనం అనేది ఒక రోజు వదిలేయాలి. ఎందుకంటే రోజు అయితే పోయిన తర్వాత ఇటు అనేది పాట్ అనేది అలవాటు అవ్వాలి. ఎందుకంటే గూడే కొత్తది, గూడు వస్తుంది దూరం నుంచి చూపిస్తే మీకు అనేది గూడు అనేది ఎలా ఉంది అనేది చూడండి. ఎంత పెద్ద గూడు అనేది తయారు చేయడం కొత్త ప్లేస్ కదా అట్లా అనేది గూడు అనేది. అంటే ప్లేస్ అయితే పాతదే కానీ గూడు కొత్తది. అలాగే పాట్స్ ఉన్న కొత్తలాగా అనిపిస్తుంది, ఎందుకంటే కొత్తగా మనం సెర్చ్ చేసాం కాబట్టి. ఇప్పుడు అన్నీ కూడా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఫుడ్ అయితే తీసుకోలేదు. అంటే మన గూడు ట్రైన్ ఏంటంటే మనం అనేది మీకు చూపిస్తాను. ఈ బోర్డ్స్ అనేది ఏంటంటే మనం అనేది ఈ కేజీలు అయితే వేసేసాం. ఈ కేజీలు వేసామంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అనేది ఫుడ్ తీసుకోలేదు, వాటర్ తీసుకోలేదు. ఇప్పుడు అందులో కంగారు అయితే వాటర్ నెక్స్ట్ ఫుడ్ అయితే తీసుకుంటున్నాయి. కొన్ని అయితే ముందుగా తీసుకున్నాయి, ఈ కొన్ని తీసుకుంటున్నాయి. కొన్ని ఏంటంటే ఫీమేల్స్ మేల్స్ ఏంటంటే మళ్ళీ ఈ కేసు చిన్న కేసులు వేసిన తర్వాత కొంచెం డిఫరెంట్ అవుతాయి కదండి, వేరే వేరే అవుతాయి కదా. బట్ ఇప్పుడు కలెక్ట్ ఏంటంటే కొంచెం అనేది కొంచెం అండర్స్టాండింగ్ సెట్ అవుతున్నాయి. చూడండి ఎలా కూర్చున్నాయో. ఇప్పుడు వీటి బాధ అయితే కాదు, ఇప్పుడు నేను దూరంగా వెళ్ళిపోవాలి. దూరంగా వెళ్ళిపోతే ఇప్పుడు పాట్ సెలెక్ట్ చేసేసుకోవాలి, అర్జెంట్గా పాట్లోకి వెళ్ళిపోవాలి, ఎగ్స్ వేసేయాలి. వీటి బాధ అది. అలాగే ఎట్లంటే ఇట్లా ఆనందం గురించి ఎందుకని చెప్పేసి మనం దూరంగా వెళ్ళిపోతాం. నెక్స్ట్ ఏంటంటే ఈ గూడు చేసినప్పుడు ఏంటంటే మనం అనేది పించెస్ గూడు కూడా మనం అనేది ఇంకా సింగిల్ కేజీ చేద్దాం. ఎందుకంటే పించెస్ కూడా మనకనేది ఎగ్స్ అనేది బాగా వేస్తాయి కానీ ఎగ్స్ అనేది మనకు అనేది పోతున్నాయి. మీకు నేను చూపిస్తాను పించెస్ గూడు అనేది ఎలా ఉంది అనేది. నేను మీకు లాస్ట్ టైం చెప్పాను కదా, చిన్న మామూలుగా వేసాను. బట్ అంటే మనకు అనేది ఆటోమేటిక్గా బీడింగ్ అయిపోయి అందులో అనేది మీకు నేను చూపిస్తాను. సరే ఎగ్స్ అయితే మీకు కనిపిస్తాయి అనుకుంటున్నాను. మీరు చూస్తున్నారు కదండి, ఇందులో ఎగ్ అయితే ఉంది చూసారా, ఇందులో అయితే ఎగ్ అయితే ఉంది. నెక్స్ట్ ఇందులో కూడా ఎగ్ ఉంది చూసారు కదండి, ఇందులో ఎగ్ ఉంది. నెక్స్ట్ బేబీ కూడా ఉందనుకుంటున్నాను, ఎగ్ ఉంది, బేబీ కూడా ఉంది. నెక్స్ట్ ఇందులో అనేది ఎగ్ అనేది లేదనుకుంటున్నాను. కింద దాంట్లో కూడా కింద ఎగ్ ఉంది చూస్తున్నా, ఎగ్ అయితే కనిపిస్తుంది మనం మీకు అనేది ఎగ్ కనిపిస్తుంది. నెక్స్ట్ అంటే ఫీమేల్ కూడా కూర్చొని ఉంది, మేల్ ఫీమేల్ మేల్ కూర్చొని ఉంది చూస్తున్నా కదండి, మేల్ అయితే కూర్చొని ఉంది, ఎగ్ అయితే ఉంది. నెక్స్ట్ కింద దాంట్లో కూడా కింద దాంట్లో అయితే ఎగ్స్ అయితే ఏం లేవు. ఈ కింద దాంట్లో కూడా ఎగ్ ఉందండి చూస్తే, కింద దాంట్లో కూడా ఎగ్ ఉంది. ఇంకేంటంటే ఈ ఎగ్స్ అని తీసేస్తాను, ఎందుకంటే ఎగ్స్ పెట్టినా సరే యూజ్ అయితే లేదు. ఎందుకంటే మనకు అనేది లాస్ట్ మనం 2 months నుంచి 3 months నుంచి దగ్గర, అంటే 2 months 3 months దగ్గర నుంచి అనేది బీడింగ్ చేస్తున్నాయి, కంటిన్యూ ఎగ్స్ పెడుతున్నాయి. ఇంకా రెండు రెండు పిల్లలు తీసే ఆ రెండు పిల్లలు మీకు చూపిస్తాను మీకు అనేది ఎలా ఉన్నాయి అనేది. ఇది చూస్తున్నా కదండి, ముక్కు అనేది బ్లాక్ కలర్ ఉంది కదండి, అవి పిల్లలు అనేది. ఇప్పుడు ఒక పిల్ల చూసారు కదా, నెక్స్ట్ ఇంకో పిల్ల ఎక్కడ ఉంది, ఈ పిల్ల మనం చూసినా కనపడదు. ఇంకో పిల్ల ఈ కొండలో ఎక్కడ ఉండి ఉంటుంది. ఎలా అంటే మనకు అనేది 3 మంత్స్ బీడింగ్ చేస్తే మనకు అనేది అంటే అసలు ఇందులో బీడింగ్ చేయకూడదు అసలు రూల్ ప్రకారం ఏంటంటే మనకు అనేది చాలా తప్పు. బట్ మనం మామూలుగా వేసాం, మామూలుగా వేస్తే ఏమయ్యాయంటే ఆటోమేటిక్ బీడింగ్ అయితే అయిపోయింది. బీడింగ్ అయిపోయి మనకి అనేది ఒక కేసు తయారు చేసేవాడు ఏంటంటే అందులోనే ఎగ్స్ వేసేసి ఎగ్స్ ఎందుకు మనం పాడు చేయని చెప్పేసి అలా వదిలేసాం 2 మంత్స్ నుంచి. కానీ 2 మంత్స్ నుంచి వదిలేయడం ఏంటంటే మనకు బాగా లాస్. నెక్స్ట్ ఏంటంటే ఇంకోటి అంటే వీటికి లాసే, ఎందుకంటే ఎగ్స్ వేసినా సరే ఇప్పుడు ఈ ఎగ్స్ ఇప్పుడు ఈ కొండలో ఎగ్ వేస్తుంటే వేరే దాంట్లో వేరే పేరు వచ్చి ఎగ్స్ తీసేస్తుంది. అలా చిన్న ప్రాబ్లం జరుగుతుంది. ఇప్పుడు ఈ గుడిని కూడా రేపు మార్చేస్తాను. ఇంకా మహా అయితే ఇందులో మూడు, ఇందులో ఒక ఎగ్ ఉంది, ఇందులో ఒక ఎగ్ ఉంది, ఇందులో ఎగ్ లేదు, అంత కింద అంతా ఎగ్ లేదు, ఇందులో ఒక ఎగ్ ఉన్నట్లు ఉంది. మేబీ ఏదైనా సరే ఎగ్స్ ఉన్నా సరే 2-3 ఎగ్స్ ఉన్నా సరే వేస్ట్ అయిపోయినా ప్రాబ్లం లేదు. కానీ సేమ్ వీటిలాగే సింగిల్ పేరు అయితే వేసేస్తానండి. చూసారు కదా, ఫీమేల్స్ మేల్స్ అనేది కిస్సింగ్స్ అయితే అవుతున్నాయి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మేల్స్ ఫీమేల్స్ అయితే కిస్సింగ్స్ అయితే అవుతున్నాయి, చాలా బాగా కిస్సింగ్స్ అయితే అవుతున్నాయి. ఇప్పుడు బేబీ ఏంటంటే ఆల్రెడీ కిస్సింగ్స్ అంటే ముందే బీడింగ్ పేజ్ కాబట్టి ఆటోమేటిక్గా అనేది చూస్తాను కదా. అప్పుడు నేను దగ్గర వచ్చిన పాటలోకి వెళ్ళవలసింది బయటకు వస్తుంది. ఇది చూడండి, పాట అయితే అలా చెక్ చేసుకుంటుంది ఇది అనేది వెళ్ళిపోదాం లోనికి అనేది. సరే ఫ్రెండ్స్, వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇప్పుడు మామూలు ఫ్రంట్ కెమెరా మీకు మిగతా విషయాలు చెప్తాను. ఇప్పుడు అయితే అనేది వీడియో అయితే అలా కంప్లీట్ అయితే అయ్యిందండి. రేపు నుంచి అయితే మనకు అనేది ఏంటంటే కొత్త వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి, కంటిన్యూ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. పని చేయాలంటే ఎందుకంటే అనేది colony చేయడం అంటే కొన్ని వీడియోస్ అనేది చేయలేకపోయాను. నెక్స్ట్ అంటే అలా colony చేయడం ఏంటంటే మనకు అనేది ఎక్స్ పోవడం ఇలా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనేది జరిగాయి, ఫైటింగ్స్ అని జరుగుతుంటే ఆ వీడియోస్ అనేది అప్లోడ్ చేయలేకపోయాను. కానీ ఇక రేపు నుంచి అయితే మనకు కంటిన్యూ అయితే వీడియోస్ వస్తూ ఉంటాయి. మన ఛానల్ అనేది మీరు చూస్తూ ఉండండి. అలాగే మన ఛానల్ కానీ వీడియోస్ కానీ మీరు ఫస్ట్ టైం చూస్తే డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుంటే మనం పెట్టే ప్రతి వీడియో కూడా మీకు అనేది అప్డేట్ అనేది వస్తుందండి. విజయగా మీ వీడియోస్ అనేది చూడొచ్చండి. Okay friend, thank you watching.